అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో లోక కళ్యాణార్థం చండీయాగం మహోత్సవాలకు శ్రీకారం చుట్టిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంఘ సేవకుడు, దుర్గామాత ఆరాధకుడు, గురు భవానీ శ్రీకృష్ణ భగవాన్ భక్తుడు, ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ని ఇంటర్వ్యూ చేసిన మీ సెవెన్ న్యూస్ ప్రతినిధి. అయితే మీ సెవెన్ న్యూస్ ప్రతినిధి అడిగిన ప్రశ్నలకు కాండ్రేగుల శ్రీరామ్ గారు ఏ విధంగా సమాధానం చెప్పారో తెలుసుకుందాం. శ్రీరామ్ గారు నమస్తే సార్. మీరు ఎక్కడ జన్మించారు, ఎక్కడ చదువుకున్నారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ చండీయాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నారు, ఎక్కడ నిర్వహిస్తున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు కాండ్రేగుల శ్రీరామ్. నాది గవరపాలెం, అనకాపల్లి, అనకాపల్లి జిల్లాలో నివాస నివాసిని. నేను గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా కనకదుర్గమ్మ వారి చండీయాగ మహోత్సవాలను శ్రీ గంగపరదేశ భవాని భక్తుల ఆశ్రమం నిర్వహిస్తూ మేము గవరపాలెం గంగిరేవి చెట్టు వద్ద ప్రతి సంవత్సరం మా యొక్క పీఠాన్ని మా ఆశ్రమం గురుభవాని అయినటువంటి మద్దాల శ్రీని గారి ఆధ్వర్యంలో గత ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మేము ఈ యొక్క పీఠాన్ని నిర్వహించడం జరుగుతుంది. నా నివాసానికి తూర్పు భాగంలో ఉన్న చిన్న స్కూల్లో విద్యాభ్యాసం. నేను పుట్టింది కూడా ఈ నా ఇప్పుడు నేను ఉంటున్న దక్షిణ దిశలో ఉన్న జ గోశాల హాస్పిటల్లోనే జన్మించాను. అంటే పూర్తిగా ఇక్కడే ఉన్న వ్యక్తిని నేను.
దుర్గామాత ఆరాధకుడిగా ప్రజల్లో మీకు మంచి పేరుంది. ఎన్నో ఏళ్లుగా అమ్మవారిని ఆరాధిస్తున్నారు, దీక్షలు చేపడుతున్నారు. మీరు నిర్వహిస్తున్న చండీయాగ మహోత్సవాలు భక్తుల్లో ఎంతో ఆదరణ పొందుతున్నాయి. అసలు ఈ చండీయాగం యొక్క ప్రత్యేకత ఏంటో చెప్తారా?
ఈ యొక్క చండీయోగం అంటే విజయవాడ దుర్గా మల్లేశ్వర దేవస్థానంలోని సుమారుగా నాలుగు వందల యాభై సంవత్సరాల పైచిలుక ఈ యొక్క చండీయోగ మహోత్సవం అనే కార్యక్రమం అక్కడ నూకరాజు శర్మ అనే చెప్ వ్యక్తి ఆ ఈ యొక్క మన ఈ యొక్క దీక్షని ప్రారంభించడం జరిగింది. ఈ యొక్క దీక్ష సుమారుగా మనకి ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి రోజు మొదలుకొని కా ఏ సంవత్సరం కార్తీక పౌర్ణమి మొదలవుతుందో ఆ రోజు నుంచి నలభై ఒక్క రోజుల పాటు మండల కాలం ఈ దీక్షను మనం నిర్వహించి ఆ తదుపరి కనకదుర్గమ్మ వారి చండీయోగ మహోత్సవానికి వెళ్ళి అక్కడ గిరి ప్రదక్షిణ చేసి అమ్మవారిని దర్శించుకొని మన యొక్క ముడుపులు మొక్కుబడులు చెల్లించుకోవడం గత నాలుగు వందల యాభై సంవత్సరాలుగా ఇది ఒక ఆనవాయితీగా వస్తుంది. ఈ అమ్మవారి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరి మీద కూడా ఉంటున్నాయి.
అమ్మవారి మండల దీక్షల పరంగా మీరేం తెలుసుకున్నారు?
ప్రతి సంవత్సరంలోని ఒక నలభై ఒక్క రోజులు అంటే మండలం కా మండల కాలం పాటు మనం ఏదైనా ఆధ్యాత్మికంగా ఉంటే మనలోని ఒక పరివర్తన కలిగి మనం ఏదైనా అంటే కొంచెం కొంచెం జీ మన జీవన ప్రమాణంలో రకరకాల పరిణామాల వల్ల కొంచెం తప్పులు తడకగా మన జీవన గమనం నడుస్తుంది. దాన్ని సరిదిద్దుకునే అవకాశం ఈ యొక్క మండల దీక్షతోటి మనందరికీ కూడా మంచి అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మండల దీక్ష చేయాలన్నది నా యొక్క ఆకాంక్ష. ఆ దిశగానే నా నా తోటి వాళ్ళందరినీ కూడా నేను మోటివేట్ చేసుకొని ఈ యొక్క దీక్షని నేను నేనైతే ఇరవై నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తున్నాను.
దుర్గమ్మ ఆరాధకుడిగా ఉన్న మీరు శ్రీకృష్ణ సాధకుడిగా ఎలా మారారు? అసలు కృష్ణతత్వం గురించి మీరు తెలుసుకున్నదేంటి?
అంటే నిజానికి నేను ద్వారకా నగరాన్ని చేరుకొని ఆ యొక్క స్వామివారిని నేను దర్శనం చేసుకున్న తర్వాత ఆ ప్రాంతంలో ద్వారకా నగరంలో నేను అడుగుపెట్టిన తర్వాత గోమతి తీరంలో నాకు అనిపించిన ఒక ఆలోచన ఇది. ఎందుకంటే నేను సాక్షాత్తు నా సోదరుడు ఒకడు ఆ ద్వారకాధీశుని దగ్గరుండి నాకు చూపించాడు. సుమారుగా పది నుంచి పన్నెండు నిమిషాలు ద్వారకా సన్నిధిలో నేను ఉన్నాను. ఆ పది నుంచి పన్నెండు నిమిషాల సమయంలోని ఆ యొక్క ద్వారకాధీశుడికి ఏ విధంగా అభిషేకం చేస్తున్నారు, ఆ స్వామివారికి చప్పని భోగి ఏ విధంగా పెడుతున్నారు అని నేను కళ్ళారా చూశాను. మరి అదే ద్వారకాని అనకాపల్లి ప్రాంతం వాసులకు నేను పరిచయం చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ రేపు ఒకటో తారీఖున జరగబోయే ద్వారకాధీశుని శ్రీకృష్ణుని అభిషేకం అని చెప్పి పుష్పాభిషేకం అని చెప్పేసి పుష్పాభిషేకంతో పాటు చప్పని భోగు అనగా యాభై ఆరు రకాల నైవేద్యాలతోటి స్వామివారిని నేను ఆరాధించాలనుకుంటున్నాను.
మీరు వ్యాపార రంగంలోనికి ఎప్పుడొచ్చారు? మీరు ఒక సంస్థ ప్రారంభించారు. అది ఎప్పుడు ప్రారంభించారు? ఆ సంస్థ ద్వారా మీరేం చేశారో చెప్తారా?
అంటే వ్యాపార పరంగా అయితే రెండు వేల పదిలోనే రియల్ ఎస్టేట్ రంగంలో నేను మొదలుపెట్టాను. కానీ స్వతహాగా నేను ఒక సంస్థను నిర్మించుకున్నది రెండు వేల పదిహేడులోని. రెండు వేల పదిహేడులో నిర్మించుకున్న ఈ యొక్క ఎస్డి గ్రూప్ సంస్థ ఏదైతే ఉందో దీని ద్వారా నాకు చేతనైన వరకు నా యొక్క కుటుంబాన్ని పెంచుకుంటున్నాను. కుటుంబం అంటే తల్లిదండ్రులు కాకుండా నా తోటి ఉన్న శ్రేయోభిలాషులందరినీ కూడా నా కుటుంబంగా చేర్చుకొని వాళ్ళందరికీ నాకు తోచిన విధంగా నేను వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ ఇలాగా ఈ యొక్క సంస్థను ముందుకు నడిపిస్తున్నాను.
మీరు పెద్ద ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో వచ్చారా, లేకపోతే మీరు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటూనే ఉన్నత స్థాయికి చేరుకున్నారా?
ఫ్యామిలీ సపోర్ట్ అంటే నాన్నగారు అంటే ప్రజెంట్ అయితే పరమపదించారు, అమ్మ నాన్నగారు కూడాను. నాన్నగారు బెల్లం మార్కెట్లోనే కొంచెం పెద్ద స్థాయిలోనే వ్యాపారం చేసేవారు. కొన్ని కారణాల దృష్ట్యా కొంచెం వ్యాపారం నష్టపోయి ఈ కొంచెం ఇబ్బంది పడిన తర్వాత నేను కూడా నిజానికి చెప్పాలంటే రేపు ఉదయానికి బియ్యం లేని పరిస్థితిలో ఉన్న వ్యక్తిని నేను కానీ నా భార్య కానీ రేపు రేపు మేము గడవడం ఎలాగా, రేపటికి బియ్యం కొనడం ఎలాగా, నూనె కొనడం ఎలాగానే ఆ స్థితిలో ఉన్న వాళ్ళమే మేము మేము కూడాను. మరి ఆ క్రమంలోనే నేను నా సొంతంగా నా ఆలోచనలతోటి రకరకాలుగా ఈ వ్యాపారాన్ని నిజాయితీగా నడిపే ఉద్దేశంతో నేను చాలా ఎక్కువ కష్టపడి మరి ఈ స్థాయికి రావడం జరిగింది. ఈ స్థాయి అంటే ఏదో పెద్ద స్థాయి కాదు. నాకున్న పరిధిలో నాకున్న నా కుటుంబ సభ్యుల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకునే స్థాయిలో అయితే ప్రస్తుతానికైతే ఉన్నాను. దానికి నేను సర్వదా దుర్గమ్మ మాతకు కానీ, శ్రీకృష్ణ పరమాత్మకు కానీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. అలాగే నా సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి వ్యాపారస్తులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.
మీకు మీ భార్య సపోర్ట్ ఎలా ఉంటుందో చెప్తారా?
నిజానికి నా భార్య నాకు సహకరించకపోతే నేను ఈ స్థాయిలో ఎట్టి పరిస్థితుల్లో ఉండను. ఎందుకంటే ఒకరికి సహాయం చేయాలన్నా, ఒకరికి ముందుండి నడిపించాలన్నా ఒక్క భార్య వెనకడుగేస్తే ఏ మగాడు కూడా ఏ పని చేయలేడు. ఆ విషయంలోని నా భార్య నాకు నూటికి నూరు శాతం కాదు, నూటికి కోటి శాతం కూడా నాకు సహాయ సహకారాలు అందిస్తుంది. అలాగే నా పిల్లలు కూడా, నా పెద్ద కూతురు కానీ నా చిన్న కూతురు కానీ నేను చేసే ఏ కార్యక్రమాలకి వాళ్ళు అడ్డు చెప్పడం కానీ, నాన్నగారు మీరు వాళ్ళకి ఇది చేశారు, నాన్నగారు వీళ్ళకి ఇది చేశారు, మనకి ఏమైనా సేవింగ్స్ మనకి కూడా లేవు కదా అని ఏ రోజు కూడా వాళ్ళు అడిగింది లేదు. ఇంకా చెప్పాలంటే ఎవరైనా కనబడితే నా చిన్న కూతురు కానీ నా పెద్ద కూతురు కానీ, నాన్నగారు ఇక వంద రూపాయలు ఇవ్వండి, నాన్నగారు రెండు వందల రూపాయలు ఇవ్వండి అని వాళ్ళడి తీసుకునేది కూడా సేవలో భాగంగానే జరుగుతుంది. దానికి నేను చాలా అదృష్టవంతుని. ఎందుకంటే నాకు అడ్డుకట్ట వెయ్యి వెయ్యట్లేదు ఎవరూను.
ఇంకా ఫ్యూచర్లో మీరు ఏమైనా ట్రస్ట్లు ప్రారంభిస్తారా ప్రజాసేవ మరింతగా చేయడానికి?
సేవ అయితే చేస్తాను కానీ ఎటువంటి ట్రస్టులు కానీ మరొకటి కానీ నేనైతే ఏది పెట్టాలనుకోవట్లేదు. ఎందుకంటే ఆ ట్రస్టుల్ని నేను మొబిలైజ్ చేసి నిర్వహణ చేసే స్థాయిలో అయితే నేను లేను. కాబట్టి నాకున్న స్థాయిలోని ఏ రోజుకి ఆ రోజే, నాదేంటంటే ఈ రోజు వచ్చింది రేపు వెళ్ళిపోవాలనే పరిస్థితుల్లో నేను ఉన్నాను కాబట్టి అటువంటి నిర్ణయాన్ని అయితే నేను తీసుకోలేను. ప్రస్తుతానికైతే నాకు చేతనైన సహాయ సహకారాలు కానీ సేవలు కానీ ఖచ్చితంగా నేను చేసి తీరుతాను, అందులో ఎటువంటి సందేహం లేదు.
సినీ రంగంలోనికి ప్రొడ్యూసర్గా వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
అదైతే ఇంకా ప్రస్తుతానికి అంటే కార్యరూపం దాల్చలేదు. ఆలోచన అయితే ఉంది. మరి ఆ శక్తిని ఆ భగవంతుడు నాకు ప్రసాదించాలి. నేనైతే ఒకరితో అనుకోవడం, మాటలు జరగడం, ఇవన్నీ జరగడం జరిగిన మాట అయితే వాస్తవమే. అంటే అదేంటంటే కమర్షియల్గా కాదు, నా యొక్క ఆత్మ సంతృప్తి కోసం ఒకటి చేయాలనుకుంటున్నాను ఇంకాను. మరి అది ఎంతవరకు వెళ్తుంది అన్నది నా చేతిలో అయితే ఇంకా లేదు. ఆ స్థాయి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ అందరిని పిలిచి ముందు మీకే నేను తెలియజేస్తాను.
మీ అనుభవంతో మీరే ఒక ఆధ్యాత్మిక పుస్తకాన్ని రాశారటగా, మీ స్వరకల్పనతో ఏదో ఒక ఏవి కూడా తయారు చేశారట, దాని గురించి మేం తెలుసుకోవచ్చా?
అది నిజానికి సాంగ్ అయితే కాదండి. నేను అంటే ఈ ఇరవై నాలుగు సంవత్సరాల్లో నేను ఆధ్యాత్మికంగా తిరిగిన ఈ విధానాన్ని బట్టి నేను స్వతహాగా చాలామందికి ఆదర్శంగా ఉండాలి, వాళ్ళందరికీ కూడా భక్తిభావం కలిగించాలనే ఉద్దేశంతో నేను స్వతహాగా అంటే పద్దెనిమిది సంవత్సరాలు పూర్తవుతున్న కారణం కా కాకుండా నేనైతే ప్రజలందరికీ కూడా చిరస్థాయిగా నిలిచిపోవాలనే ఉద్దేశంతో నేను స్వతహా సొంతంగా రచయితగా మారి నేను ఒక ఆధ్యాత్మిక వసుదైవికం అనే పుస్తకాన్ని రచించడం జరిగింది. మరి అందులోని నా యొక్క ముందు మాటను, నా యొక్క పరిచయాన్ని చేయాలనే ఉద్దేశంతో నేను ఆ పుస్తకంలో ఇది నా మాట, నా మాటే శాసనం అని చెప్పేసి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆ ఆర్టికల్ని ఒక పేపర్, అదే పుస్తకం రూపంలోనే కాకుండా నేను రేపు ఒకటో తారీఖున చేయబోయే నా యొక్క పూజా కార్యక్రమంలో, పూజా సమయంలో ఏదో టైంలోని నేను అది ఆడియో ఆడియో అదే దాన్ని ఏమంటారంటే మామూలుగా ఏవి ఏవిని నేను రిలీజ్ చేయాలనుకుంటున్నాను. అంటే నేను ఏదైతే పుస్తకంలో తెలియజేశానో మాటల్లో పదాల రూపంలోని దాన్ని నా వాయిస్ రూపంలో నా స్వ స్వరకల్పంతో నేను ఆ యొక్క పూర్తి వివరణని ఏవీగా రూపొందించడం జరిగింది. దానికోసం నేను ఒక స్టూడియోకి వెళ్ళి ఆ యొక్క డబ్బింగ్ చెప్పడం జరిగింది. మరి ఆ డబ్బింగ్కి మరి మూల కారణం నా సోదరులు వాసు అలాగే రేవంత్ వాళ్ళైతే చాలా నన్ను ఎంకరేజ్ చేసి, నిజానికి ఆ డబ్బింగ్ అయితే ఎవరైనా ఆర్టిస్ట్ చేత చెప్పించండి అంటే, లేదనియా మీ తాలూకా ఇంప్రూవ్మెంట్, మీ తాలూకా ఇన్వాల్వ్మెంట్ ఏదైతే ఉందో అది మీరే వాయిస్ రూపంలో చెప్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళే దగ్గరుండి నన్ను స్టూడియోకి తీసుకెళ్ళి ఆ యొక్క వాయిస్ నోట్లు రికార్డింగ్ చేయించి వాళ్ళే సొంతంగా ఈ యొక్క రికార్డింగ్ని కూడా ఏవీని మొత్తం సాంగ్ షూట్ లాగా తయారు చేసి, అంటే ఆల్మోస్ట్ సినిమా స్టైల్లోని ఒక విజువల్ తయారు చేశారు. అది రేపు ప్రత్యేకంగా రేపు ఒకటో తారీఖున పూజలో అందరూ ఖచ్చితంగా తిలకిస్తారు.
చివరిగా ఒక ప్రశ్న, మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలతో ప్రేమానురాగాలతో ఉన్నారు కదా, మరి ఆ ప్రజల కోసం మీరు రాజకీయాల్లోనికి వస్తారా? ప్రజలు కూడా మిమ్మల్ని రాజకీయ నాయకుడిగా చూడాలనుకుంటున్నారంటగా, దీనికి మీ సమాధానం?
నాకైతే అటువంటి ఆలోచన ఏ కొసాన వన్ పర్సెంట్ కూడా లేదు. దయచేసి ప్రజలెవరూ ఎటువంటి అపోహలకు పోవద్దు. నేనైతే పూర్తిగా అంటే గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా దుర్గమ్మ భక్తుడిగా ఉన్నా కూడా మొన్న జరిగిన రెండు వేల పంతొమ్మిది కరోనా కరోనా మహమ్మారి తర్వాత నాలో పూర్తి పరివర్తన కలిగి నేనైతే నా యొక్క శ్రీకృష్ణ పరమాత్మకి దగ్గరికి వెళ్ళి మరి ఆయన ఆదేశానుసారం నేను నా యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలని, సేవా కార్యక్రమాలని నా తోటి వారికి నాకు చేతనైన సహాయ సహకారాలు అందించడం కానీ, కేవలం నా యొక్క ఆత్మసంతృప్తి కోసం నాకు శ్రీకృష్ణుడు చెప్పిన ఆయన నడిపించిన బాట కోసం మాత్రమే నేను ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నాను. ఎటువంటి అపోహలు పోవద్దు. నేను ఏ రాజ ఏ రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి లేదు. ఒకవేళ అటువంటి పరిస్థితి ఆయన కల్పిస్తే కనుక అది ఆయన చేతిలోనే ఉంటుంది కానీ నా చేతిలో అయితే ఎటువంటిది లేదు. దయచేసి గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను.